ఆంధ్రప్రదేశ్ శాసనసభలో బడ్జెట్ సమావేశాల్లో భాగంగా 2025-26 ఆర్థిక సంవత్సరానికి 3,22,359 కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రతిపాదనల్ని రాష్ట్ర ఆర్థిక మంత్రి payyavula keshav ఈరోజు సభలో ప్రవేశపెట్టారు. రెవెన్యూ వ్యయం 2,51,162 కోట్ల రూపాయలుగా ఆర్థిక మంత్రి payyavula keshav వెల్లడించారు. మూలధన వ్యయం 40,635 కోట్ల రూపాయలుగా అంచనా వేశారు. పోలవరం ప్రాజెక్టు కోసం బడ్జెట్లో 6,705 కోట్ల రూపాయలను కేటాయించినట్లు తెలిపారు. పాఠశాల విద్యాశాఖకు 31,805 కోట్లు, ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కోసం 27,518 కోట్ల రూపాయలను కేటాయించినట్లు తెలిపారు. ఇక బీసీల సంక్షేమానికి 47,456 కోట్ల రూపాయలు, ఎస్సీల సంక్షేమానికి 20,281 కోట్ల రూపాయలు, ఎస్టీల సంక్షేమానికి 8,159 కోట్ల రూపాయలు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి 19,264 కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు 18,847 కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు. ప్రజల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా బడ్జెట్ రూపొందించినట్లు తెలిపారు.
జూన్ 2024 నుంచి అతి తక్కువ సమయంలోనే మా ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన ఈ కింది ప్రధాన హామీలను నెరవేర్చింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను నెలకు 4,000 రూపాయలకు పెంచడం జరిగింది. పేదల కోసం 204 అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. దీపం పథకం ద్వారా ఉచిత సిలిండర్లను ఇవ్వడం జరుగుతోంది. అర్చకులు, ఇమాంలు మరియు మౌజన్లకు గౌరవ వేతనం పెంచడం జరిగింది. 16,347 ఉపాధ్యాయుల నియామక ప్రక్రియకు మా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అధ్యక్ష, చేసే ప్రతి పనిని ప్రజల ఆమోదంతో చేయాలనేది చంద్రబాబు గారి ఆలోచన. నేడు, రేపు మరియు మర్నాడు ప్రజలను ఒప్పించి ముందుకు సాగాలి. ప్రజాస్వామ్యంలో ఇది నిరంతర ప్రక్రియ. We have to convince people today, tomorrow and day after tomorrow continuously in democracy అనేది ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తుంటారు. బడ్జెట్ అనేది కేవలం కేటాయింపులు మాత్రమే కాదు, ప్రజల ఆశలు, ఆకాంక్షలు, అభివృద్ధి, సంక్షేమం ఉన్న వనరులతో వీటిని సమతూకం చేయడమే బడ్జెట్ ప్రక్రియ. దీన్ని గత ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసింది. దీంతో ఆర్థిక వ్యవస్థ క్లిష్టతరంగా మారింది. దీన్ని సరిదిద్దే దిశగా 24-25 ఆర్థిక సంవత్సరపు మన బడ్జెట్ రాష్ట్ర దిద్దుబాటుకు పునాది వేసింది. ఇప్పుడు మా ప్రభుత్వం ప్రతి రూపాయిని లెక్కించి, ప్రతి శాఖతోనూ లోతుగా చర్చించి, ప్రతి అవసరాన్ని గుర్తించి, వారి భవిష్యత్ సవాళ్లను విశ్లేషించి 25-26 బడ్జెట్ ను రూపొందించాం అధ్యక్ష.